అండి, నా పేరు రాము అండి. నేను లాస్ట్ త్రీ మంత్స్ క్రితం ఒకసారి సార్ని కలిసానండి. నాకు జాబ్ లేదండి అప్పుడు. సార్ని కలిసిన తర్వాత రెమెడీస్ చెప్పారండి. రెమెడీస్ చేసిన తర్వాత నాకు జాబ్ వచ్చిందండి వెంటనే, with in one and half మంత్లో. ఇప్పుడంతా హ్యాపీగా ఉందండి. సార్ని కలిసిన ప్రాబ్లమ్స్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోతాయండి.
ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ వికారినామ సంవత్సరం కుంభరాశి వారి పంచాంగ శ్రవణం. ఈ కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదుగా, వ్యయం ఎనిమిదిగా కనపడుతూ ఉంది. రాజ్యపూజ్యం ఐదు, అవమానం నాలుగుగా కనపడుతూ ఉంది. ఈ రాశి ప్రారంభం నుండి అంటే ఉగాది నుండి కూడా ఈ రాశి వారికి అన్ని విధాలా యోగదాయకంగానే కనపడుతుంది. ధనానికి, గౌరవానికి సంఘములో పది మందితో కూడా మన్ననలు వచ్చి తీరుతాయి. భూమి కొనటం, గృహాలు కొనటం ఈ సంవత్సరం ఎక్కువ అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. నవంబరు నుండి సంఘంలో గౌరవం బాగా పెరుగుతుంది, పలుకుబడి పెరుగుతుంది. అలాగే మీకన్నా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. నూతన వ్యాపార ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. విద్యార్థులకి ఈ సంవత్సరం మీరు పట్టిందల్లా బంగారంగా కనపడుతుంది. పరీక్షల్లో విజయాలు సాధించి తీరతారు. విదేశీయానం చేయాలనుకున్న వారికి నూటికి నూరు శాతం అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్లు, అలాగే వీరు కోరుకున్న ఏరియాలకి ట్రాన్స్ఫర్లు కూడా ఈ సంవత్సరం అవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకి సరుకులు నిల్వ చేసినట్లయితే వాటికి మంచి ధర పలికే అవకాశం కనపడుతూ ఉంది. వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా చాలా బాగా పండుతాయి. సినీ కళాకారులకి ప్రతిభకు తగ్గట్లుగా ఫలితాలు వచ్చే అవకాశాలు మెండుగా కనపడుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ వ్యాపారస్తులకి అన్ని విధాల శ్రేయోదాయకంగా కనపడుతుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని అవలీలగా అవరోధించగలుగుతారు. రాజకీయ నాయకులకి ప్రజలకి వచ్చే సమస్యల్ని ఈజీగా మీరు పరిష్కరించగలుగుతారు. ప్రజల్లో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకి తలచిన కార్యములు అయినప్పటికీ కూడా వీరు నెరవేర్చుకోగలుగుతారు. ధనలాభం, కార్య విజయం అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి.
ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి అన్ని విధాలా శ్రేయోదాయకంగా కనపడుతుంది. తలచిన కార్యములు ఏదైనప్పటికీ కూడా మీరు కార్యరూపంలో పెట్టినట్లయితే మీరు విజయాన్ని సాధించగలుగుతారు. కానీ ఎవరికైనా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు భయపడకుండా మీకు ఈ కుంభరాశి వారికి ఉగాది నుంచి మంచి ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి మీ కార్యక్రమాలు ఏదైనా మరింత విజయం మీకు రావాలన్నా మీరు ఏలినాటి శని ఉంది కాబట్టి శనీశ్వరుడికి తైలాభిషేకాలు, నవగ్రహ ప్రదక్షిణలు, జమ్మి చెట్టు చుట్టూ శనివారం శనివారం ప్రదక్షిణలు, రాహుకి జపము, గోవిందనామాలు ప్రతిరోజు కూడా ఉచ్చరించడం, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్ని దర్శించటం, ఇవి గనక ఈ సంవత్సరం మీరు అవకాశమున్న మేర చేస్తూ ఉంటే మీకు ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా వాటిని అధిగమించగలుగుతారు. వాస్తవంగా ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూల పరిణామాలే కనపడుతున్నాయి కాబట్టి దానితో పాటుగా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ పాటించినట్లయితే మరింత అనుకూలంగా ఉండి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా jkr bhakthini సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.